మూడు పదాలు ఉన్నాయి: వాగ్దానం, విశ్వాసం, దర్శనం. ఈ మూడు పదాలను first I will explain you. మొట్టమొదటిగా దర్శనం అంటే ఏందో చూద్దాం. ఇసి దీన్నే మనం విజన్ అంటాం. మన కాన్ఫరెన్స్ పేరు కూడా విజన్ కాన్ఫరెన్స్. కాబట్టి విజన్ అంటే తెలుగులో మనం దర్శనం. మన సింపుల్ పదాల్లో చెప్పాలంటే it's goal, ఒక గురి అన్నమాట. ఒక విజన్ కలిగి ఉంటే ఒక గురి. అయితే ఈ గురి ఎటువంటి గురి? రేపు నేను చెన్నై పోవాలి, అది దర్శనం కాదు. నేను పెళ్లి చేసుకోవాలి, అది దర్శనం కాదు. విజన్ అంటే కనీసం ఒక పది సంవత్సరాల వరకు, పది సంవత్సరాలకు గోలేంటి, లేదా ఇరవై సంవత్సరాలకు గోలేంటి, ముప్పై సంవత్సరాలకి, నలభై సంవత్సరాలకి. అంతేగాని ఈ రోజు రాసి రేపు మార్చేది విజన్ కాదు. You understand? మధ్యాహ్నం మటన్ బిర్యానీ తినాలి, అది విజన్ కాదు. రైట్? విజన్ అంటే the duration of time is very important. ఎంత సమయం? ఒక పది సంవత్సరాలు. ఏ పది సంవత్సరాలు నేను ఏం సాధించాలి, ఇరవై సంవత్సరాలు ఏం సాధించాలి, ముప్పై సంవత్సరాలు ఏం సాధించాలి. అది ఒక క్రైస్తవునికైతే it goes even beyond death. మరణం తర్వాత చూస్తాం. It it looks into eternity. నిత్యత్వంలోనికి మనం చూస్తాం ప్రియమైన మిత్రులారా. అది బైబిల్ ఒక దర్శనం అనేటువంటి దాని గురించి మాట్లాడినప్పుడు, లేకపోతే లోకంలో మన ఇంజనీరింగ్ కాలేజెస్కి విజను, ఆర్గనైజేషన్కి విజను, మిషన్ రాసినప్పుడు ఉన్న తేడా ఏంటంటే, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా పది సంవత్సరాలు, ఇరవై, ముప్పై, నలభై, అది వాళ్ళ డ్యూరేషన్ ఆఫ్ టైం. అంత పీరియడ్ ఆఫ్ టైంకి వాళ్ళు విజన్ రాసుకుంటారు. కానీ బైబిల్ విజన్ గురించి మాట్లాడినప్పుడు it looks even beyond death, it looks into eternity, నిత్యత్వంలోనికి చూస్తుంది. ఓసారి పౌలు గారి దర్శనాన్ని చూడండి. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. I'm running to attain for which Christ has caught me. ఆయన దేని నిమిత్తం పిలిచి పట్టుకున్నాడు. అందుకని ఇక్కడ ఒక పిక్చర్ ఇచ్చాను చూడండి. పైనుంచి యేసుక్రీస్తు ప్రభువారు పట్టుకున్నారు పౌలు గారిని. పౌలు గారు you know he wants to reach to the position for which Jesus has called me. అది ఒక పిక్చోరియల్ రిప ఆ వచనాన్ని ఒక పిక్చోరియల్గా రిప్రజెంటేషన్ చేయాలంటే ఇదనమాట. క్రీస్తు నన్ను దేని నిమిత్తమై పట్టుకొనినో పిలిచెనో రమ్మనెనో దానిని పట్టుకోవడానికి, దానిని చేరుకోవడానికి నేను పరిగెత్తుచున్నాను. ఈసీ కాబట్టి ఒక క్రైస్తవుని జీవితంలో విజన్ అటువంటిది it is something God gives. దేవుడు ఇచ్చేది, మనం రాయము. ఇంజనీరింగ్ కాలేజెస్కి ఆర్గనైజేషన్ మనం రాస్తాం, we write vision, మనం రాస్తాం. కానీ మన జీవితానికి this is the basic difference between the biblical point of view and the world point of view. ప్రపంచ దృష్టిలో మనం రాసుకోవాలి మన విజన్ ఏంటో. విజన్ రాసేటప్పుడు చాలా చూడాలి చూడండి. ఉదాహరణకు రాయలసీమలో రాసేటప్పుడు, రాయలసీమ కాలేజీలో విజన్ రాసేటప్పుడు, దర్శనం రాసేటప్పుడు, రాయలసీమ ఈ ప్రజలు, ఈ ప్రాంతము, ఇక్కడ ఫ్యాక్టరీలు, ఇక్కడ ఉద్యోగ సదుపాయాలు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని విజన్ రాయాలి. ఒక విజన్, ఒక దర్శనం రాయాలంటే. అదేవిధంగా దేవుడు కూడా ఒక దర్శనం ఇచ్చినప్పుడు ఆయన ఆయన రాజ్యము, ఆయన ప్రణాళికలు, ఆయన economy is different, God's economy is different. దానిని బట్టి ఆయన ఒక దర్శనం ఇస్తాడు. You should understand, right? కాబట్టి దేవుడు ఎప్పుడు మనకు ఒక దర్శనం ఇస్తే మన సంస్కృతిని బట్టి కాదు, లేకపోతే మన ప్రాంతాన్ని బట్టి కాదు, ఆయన విధానం, ఆయన ప్రణాళిక, ఆయన ఎకానమీ, అంటే ఆయన పరిస్థితులే, ఎవ్రీథింగ్. You understand, right? అందుకనే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొనను తలంచుకొనను. నేను నా దర్శనాన్ని రీచ్ అని ఎవరు చెప్పలేరు. అప్పుడే ఇప్పుడు బతుకున్నప్పుడు, ఇప్పుడు నేను ఈ కాన్ఫరెన్స్ పెట్టాను కదా, నా విజన్ నేను రీచ్ అయ్యానంటే, నేను ఒకసారి ఒక ప్రామినెంట్ పర్సన్ వాడు కర్నూలులో, చాలా ప్రామినెంట్ పర్సన్, ఆయన కూతురు ఒకసారి ఇట్లా డిస్కషన్కి వస్తూ, సార్ అంటే నేను విజన్స్ రాపిస్తుంటాను కాబట్టి నా విజన్ నేను ఎప్పుడే రీచ్ అయిపోయాను సార్ అంది. ఆడ వయసు ఒక ముప్పై ఐదు. విజన్ రీచ్ అయ్యానంటే అసలు నువ్వు విజన్ రాసి ఏంటి, నీ విజన్ ఏంటి అసలు? నీ వయసు ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, అప్పుడే రీచ్ అయ్యానంటున్నావు, ఏం రాసుకున్నావు విజన్ నువ్వు? That's the first question, you see, you understand? కాబట్టి పౌలు గారు అంటున్నారు, ఒక గొప్ప పరిచర్య చేసిన తర్వాత ఆయన అంటున్నారు, నేను ఇదివరకే రీచ్ అని అనుకోను నా దర్శనాన్ని, గురి యొద్దకే పరిగెత్తుతున్నాను, ఇంకా పరిగెడుతున్నా నేను, I'm still running. అయితే అక్కడ చూడండి, ఆ ఉన్నతమైన పిలుపు అన్న పదాన్ని గమనించారా? అక్కడ ఆ వచనంలో ఉన్నతమైన పిలుపు ఉంది. అందుకనే ఒక క్రైస్తవుడు ఎప్పుడైనా సరే ఒక హైయర్ కాలింగ్ ఉంది ఒకటి చూడండి, దేవుడు ఇచ్చినటువంటి పిలుపు, ఒక హైయర్ కాలింగ్ ఉండాలి ఎప్పుడైనా. ఇప్పుడు చదువుకునేటప్పుడు నేను ఉద్యోగం సంపాదించుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఆ ఫారెన్ పోవాలి, రావాలి, మంచిదే ఇవన్నీ. But that's not higher calling. That's what everybody does in the world. ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు చేసే పని, పెళ్లి చేసుకోవడం, పిల్లలు కంటే ఇల్లు కట్టుకోవడం, వ్యాపారం చేయడం, what ever it is. వీటిని ఏవి దర్శనాలు అనకూడదు, అనుకుంటే అనుకో, but still there is higher calling.
We should live for something bigger than what we can think of or than what we can do. మనం చేయగలిగిన దానికన్నా, ఆలోచించగలిగిన దానికన్నా దేవుడిస్తాడు అది. కాబట్టి ఉన్నతమైనటువంటి పిలుపు అన్నటువంటి విషయాన్ని మర్చిపోకూడదు ప్రియమైన మిత్రులు. If there is no vision, ఒకవేళ దర్శనమే లేకపోతే, ఒకవేళ దర్శనమే లేకపోతే, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. అది ఇంగ్లీష్లో ఏమని ఉంటుందో తెలుసా? Where there is no vision the people perish. ఎక్కడైతే దర్శనం లేదో అక్కడ ప్రజలు నశించిపోతారు. తెలుగులో దేవోక్తి, ఆ దర్శనాన్ని ఇంగ్లీష్లో దర్శనం అని ఉంది, కానీ తెలుగులో ఇంకా బాగా ఉంది చూడు, దేవోక్తి. దేవుని నుంచి వచ్చే మాటే దర్శనం, దేవోక్తి. It is something God gives to us. దేవుడు ఇచ్చేటటువంటిది. Telugu is more specific. Sometimes Telugu language is so beautiful, it speaks very sharply. ఎంత ఎగ్జాక్ట్గా మాట్లాడుతుందంటే దేవోక్తి లేకపోతే. కాబట్టి దర్శనం లేకపోతే మనం నశించ. ఉదాహరణకి సముద్రంలో పోయేటప్పుడు ఒక షిప్, ఒక పడవ, ఒక కంపాస్ అనేది అవసరం. కొంత లోతు వేడిన తర్వాత అసలు ఏ దిక్కున పోతున్నామో తెలియదు చూడండి. అందుకని ఇందాక ఆ వచనంలో జనులు కట్టు లేక తిరుగుదురు. కట్టు లేకంటే ఏంటో తెలుసా? దిక్కు లేకుండా ఉంటారు. ఏ దిక్కున పోతున్నామో తెలియదు. ఉదాహరణకి ఇప్పుడు రోడ్డు మీద ఎవరైనా పోతుంటే ఎక్కడో పోతున్నా అంటే ఏమో ఎక్కడో పోతున్నా నాకు తెలియదంటే, ఏమో తెలియదంటే you cannot walk. కనీసం మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినా కానీ నీకు తెలియాలి అట్లీస్ట్ ఎటు పోయి రావాలన్నటువంటిది, రైట్? దేవోక్తి లేకపోతే జనులు దిక్కు లేకుండా తిరుగుతారు. దాని అర్థం ఏంటంటే తెలుగులో there is a higher calling. కేవలము ఇంటి కోసము, పెళ్లి కోసము, ఉద్యోగం కోసం, డబ్బు కోసం అంటే దిక్కులేనటువంటి జీవితం లాంటిది ప్రేమైన మిత్రులారా. అందుకని మార్నింగ్ స్పర్జన్ గారు మాట్లాడినప్పుడు it's beautiful ఆయన స్టార్టింగ్లోనే చెప్పారు, దేశ దిమ్మరడం కాదు మనం, వలస వలస జీవులం కాదు మనం. You understand? కాబట్టి ఒక దేశ దిమ్మరంటే, దేశ దిమ్మరంటే దిక్కు లేకుండా తిరిగామంటే దేశ దిమ్మర అంటారు. మనమంటే ఏందిరా దిమ్మరగా ఉన్నాం, దిమ్మరగా తిరుగుతున్నాం ఏందిరా? ఎక్కడైతే దర్శనం ఉండదో. కాబట్టి ఈ ఈ విశ్వాస యాత్రలో we have a vision, ఒక విషన్ ఉంది ప్రేమైన మిత్రులారా, రైట్? కాబట్టి దర్శనం అంటే ఒక గురి, అది దేవుని నుండి వస్తుంది, మరణాన్ని దాటి నిత్యత్వంలోకి చూడగలుగుతుంది. దర్శనం లేకపోతే దిక్కులేని జీవితం అవుతుంది. ఈ నాలుగు పాయింట్లు గుర్తుపెట్టుకోండి, దర్శనం, right? I'm going very quickly, right? Then వాగ్దానం గురించి చూద్దాం. వాగ్దానం అని అర్థం చేసుకోవాలంటే మీరు ఇది చాలా జాగ్రత్తగా వినండి, లిసన్ వెరీ కేర్ఫుల్లీ. వాగ్దానం, విశ్వాసం రెండు చెప్తున్న చాలా కేర్ఫుల్, ఒక్క మాట కూడా మిస్ కావద్దు. మీరు ఆది కాండం పన్నెండో అధ్యాయం చదివితే వాగ్దానం అంటే ఏందో అర్థమవుతుంది. మీరు అక్కడ దేవుడు అబ్రహామును పిలుస్తాడు కదా, నేను అదంతా చదవను కానీ అక్కడ ఒక మాట చూడండి, నేను చూపించు దేశమునకు వెళ్ళుము. దేవుడు అబ్రహామునకు ఇచ్చిన వాగ్దానములో ఒక దేశాన్ని ఇస్తా అన్నాడు. ఒక దేశం.
నిన్ను గొప్ప జనంగా చేస్తాను. అందులో రెండున్నాయి. అప్పటికి అబ్రహాంకి అసలు పిల్లలే లేరు. ఒక కుమారుణ్ణి ఇస్తాను, ఆ కుమారుడి ద్వారా ఒక జనాంగం వస్తుంది. మూడైన మొత్తం మొత్తం ఒక దేశాన్ని ఇస్తాను, రెండు కుమారుణ్ణి ఇస్తాను, మూడు ఒక జనాంగాన్ని ఇస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. మీరు ఇంకా దాన్ని మొత్తం చేస్తే నిన్ను దీవిస్తాను, నీ ద్వారా ప్రపంచ దేశాలు ఆశీర్వదించబడతాయి. ఆశీర్వాదం నాలుగు. కాబట్టి చూడండి, ఒక సమ్మరీగా చూపిస్తాను. అబ్రహాం, దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు, ఒక కుమారుణ్ణి ఇస్తాను, ఒక దేశాన్ని ఇస్తాను. ఒక దేశం అంటే ఒక భూభాగం, దేశం అంటే భూభాగం, అదే కనాను. ఒక భూభాగాన్ని ఇస్తాను, ఒక జనాన్ని ఇస్తాను, అదే ఇజ్రాయెల్ ప్రజలు చెప్పాలంటే. ఒక ఆశీర్వాదం, ఎర్త్లీ బ్లెస్సింగ్స్. ఓకే, అయితే భౌతికంగా చూసినప్పుడు ఆ కుమారుడు ఇస్సాకు, నీకు కుమారుడిని ఇస్తా ఇస్సాకు, ఒక దేశాన్ని ఇస్తా, ఒక భూభాగం కనాను, ఒక జనాన్ని ఇస్తా ఇజ్రాయెల్ ప్రజ, ఒక ఆశీర్వాదం అంటే ఎర్త్లీ బ్లెస్సింగ్స్ భౌతికంగా. అందుకనే భౌతికంగా హెడ్డింగ్ పెట్టా చూడండి. మీరు స్పిరిచువల్గా చూస్తే అబ్రహాంకి చివరికి అర్థమవుతుంది, దేవుడు వాగ్దానం చేసిన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. అంటే ఇస్సాకులో నుంచి ఒక బైనాక్యులర్ ద్వారా చూస్తున్నాడు అబ్రహాం. He is looking. ఓహో, నాకు ఇచ్చింది ఇస్సాకు కాదురా నాయన. ఎప్పుడు అది అర్థమైంది తెలుసా? అక్కడ మోరియా పర్వతం పైన చంపబోయినప్పుడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు అబ్రహాం గురించి అంటాడు, అబ్రహాం నా దినము చూసి సంతోషించెను. గాడ్ రివీల్డ్. అబ్రహాముకి అది విషయం అర్థమైపోయింది. ఓకే, అల్టిమేట్ సన్. ఇప్పటికీ ఇస్సాకు కానీ the ultimate son is yet to come, రానయ్యున్నాడు ఆయన. యేసు ఇస్సాకులో నుంచి యేసు క్రీస్తు ప్రభును చూడగలుగుతున్నాడు ఇస్సై. అండ్ then కనాను దేశం నుంచి ఒక పరలోక రాజ్యాన్ని. అందుకని బైబిల్ గ్రంథం చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఎలా ప్రకట ప్రారంభించాడు? పరలోక రాజ్యము సమీపించింది కనుక మారు మనసు పొందండి. బాప్తిస్మం ఇచ్చే యోహాను, పరలోక రాజ్యము సమీపించింది, మారు మారు మనసు పొందండి. యేసుక్రీస్తు ప్రభు శిష్యుడు, పరలోక రాజ్యము సమీపించింది. Everybody started speaking about the kingdom of God. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటిది అబ్రహాము కదా ఆ రోజు కనాను అయి ఉండొచ్చు, కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, అబ్రహాము దేనికి దేవుడు పునాదులు వేస్తాడు ఆ పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడు. అందుకని అబ్రహాము చనిపోయే రోజుకు కూడా ఏమి ఇల్లు కట్టుకోలేదు. You see, Abraham, he was able to see the kingdom of God. God's promise, God's promise is bigger than what he can imagine. ఆయన ఏమి చూడగలడో దానికన్నా బిగ్గర్ గాడ్స్ ప్రామిస్, రైట్? అందుకనే దేవుని నుంచి దర్శనం ఇది. అబ్రహాము తనకంతట తను రాసుకున్నటువంటి దర్శనం కాదు, రైట్? You see, Israel ప్రజ, అబ్రహాము మేబీ అబ్రహాం అప్పుడు చూసాడు ఒక జనాన్ని ఇస్తా అన్నాడు, కానీ అల్టిమేట్గా భూలోకంలోని వంశాలను దీవించబడాలి కదా. It's possible only through the church, ఒక సంఘం. ఆ తర్వాత చూడండి, ఒక ఆశీర్వాదం, నిత్య జీవం.
You see, now ఈ నాలుగు పాయింట్లు ఎన్ని చూడండి, ఇవన్నీ ఏంటి? ఇదే సువార్త, అదే సువార్త కదా. యేసుక్రీస్తు ప్రభును ప్రకటిస్తాము, దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తాము, ఇది సంఘము, సంఘములో మీరు పాలుభాగస్తులు అవుతారని చెప్తాము, నిత్య జీవాన్ని ప్రకటిస్తాము, ఇదే సువార్త. అందుకనే ఈ సువార్త ఎగ్జాక్ట్ దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానమే, అది సువార్త యొక్క విత్తనం రూపంలో సువార్తది. దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం అబ్రహాము ఆ రోజుకి ఏమర్థం చేసుకున్నాడో తెలియదు కానీ, but by the time he reaches the end of his life, ఆయన జీవిత చివరికి వచ్చేసరికి he was able to see something bigger. చాలా పెద్దదాన్ని చూస్తున్నాడు దర్శనం. You see, అందుకనే పౌలు గారు ఏమంటారో తెలుసా? అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. కాబట్టి దేవుడు, పౌలు గారు చాలా క్లియర్గా చెప్తున్నాడు, అబ్రహామునకు దేవుడు ముందుగానే సువార్తను ప్రకటించాడు. ప్రియమైన మిత్రులారా, సో దేవుడు అబ్రహాంకు ఇచ్చినటువంటి వాగ్దానం is not simply about Isaac or the land of Canaan. కనాను దేశం కాదు, ఇస్సాక్ కాదు, అది కాదు, ఇజ్రాయెల్ అది కాదు, but the ultimate thing is bigger. You understand? అదే సువార్త, రైట్? కాబట్టి ఇదంతా కూడా వాగ్దానం ప్రియమైన మిత్రులారా, అది రెండోది. కాబట్టి వాగ్దానంలో నాలుగు నాలుగు భాగాలు ఉన్నాయి. కుమారుడు, ఒక దేశం, భూభాగం, పరలోక రాజ్యం, సంఘం, ఒక ప్రజ, ఒక జనాంగం, ఆశీర్వాదం, నిత్య జీవం, నాలుగు. అయితే ఈ నాలుగుటిని ఒక్క మాటలో కంబైన్ చేయొచ్చు. వాగ్దానం, కుమారుడు గురించిన వాగ్దానం. కుమారుడు, కుమారుడు ఎంత ఏసైలో ఏసై ఉంటే నిత్యజీవం ఉన్నట్టే, ఏసై ఉంటే పరలోక రాజ్యం ఉన్నట్టే, ఏసైలో ఉంటే సంఘంలో ఉన్నట్టే. ఎందుకంటే సంఘం అనేది ఆయన శరీరం కదా. You understand? Right. అది వాగ్దానం. ఇప్పుడు మూడో చెప్తాను చూడండి, విశ్వాసం. దర్శనం అంటే ఏంటో చెప్పాను. దర్శనం దేవుని వలన కలగాలి. It looks beyond death. నిత్యత్వంలోకి మరణాన్ని దాటి చూస్తుంది. తర్వాత వాగ్ వాగ్దానము, వాగ్దానం కుమారుడు గురించిన వాగ్దానం, ఆయనలో అన్నీ ఉన్నాయి. మూడోది విశ్వాసం. మీరు విశ్వాసాన్ని అర్థం చేసుకోవాలంటే ఆదికాండం పదిహేనవ అధ్యాయం మీరు చదవాలి. ఎందుకంటే అక్కడ దేవుడు అబ్రహాంకి చెప్తాడు, ఇటు నేను దీవిస్తానంటే అప్పుడు అబ్రహాం అడుగుతాడు, అయ్యా ఇదంతా ఎలా జరిగిద్ది, ఇది ఎలా సాధ్యమని అడుగుతాడు. అప్పుడు దేవుడు అబ్రహాంకు చెప్తాడు, ఆయన చెప్తాడు చూడండి, ఒక పేయను తీసుకో, ఒక మేకను తీసుకో, ఒక పొట్టేలును తీసుకో, ఒక తెల్లని గువ్వను తీసుకో, ఒక పావుర పిల్లను తీసుకో. ఆ జంతువులను మాత్రం మధ్యకి ఖండిస్తాడు. గువ్వని, తెల్ల గువ్వని, పావురను మాత్రం ఖండించడు. ఎందుకు ఖండించిన? చిన్న పక్షులు కదా, వాటి మెడ తిప్పేస్తారు, మెడ తిప్పి చంపేస్తారు, కట్ చేయరు అదనమాట. ఇట్లా చేస్తాడు. చేసిన తర్వాత మీరు అక్కడ ఆదికాండం పదిహేను అధ్యాయం చదవండి.
అబ్రహాం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. మామూలు నిద్ర కాదు, గాఢ నిద్ర అని ఉంటుంది చూడండి, గాఢ డీప్ స్లీప్. అబ్రహాం అడుగుతాడు, ఇది ఎలా సాధ్యమని అడిగితే అబ్రహాం మేలుకొని ఉండాలి కదా చూడాలంటే. అబ్రహాం మేలుకున్నాడు, కానీ దేవుడు అబ్రహాంకు గాఢ నిద్రను కలుగు చేస్తాడు. అబ్రహాం డీప్ స్లీప్లోకి వెళ్తాడు. But still Abraham was able to see. గాఢ నిద్రలో ఉన్నాడు, కానీ దేవుడు చేసే దాన్ని అబ్రహాం చూస్తున్నాడు. See, that is the interesting part there. Abraham గాఢ నిద్రలో ఉంటాడు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు చూస్తాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ మధ్యన ఒక రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాల వలె ఆయన నడిచిపోతాడు. ఆ విధంగా నడిచిపోవడం ఏంటో తెలుసా? ఆ రోజుల్లో వాళ్ళ కల్చర్ చూస్తే ఇద్దరు వ్యక్తులు వాళ్ళ మధ్య ఒక నిబంధన చేసుకోవడం చాలా సీరియస్ ఇష్యూ. మన సా మన భాషలో మనం ఏమంటాం? మన భాషలో మనం అమ్మతోడు, నాన్నతోడు అంటే నేను ఈ మాట మీరితే ఒట్టు, అమ్మతోడు అంటే ఈ మాట మీరితే మా అమ్మ చచ్చిపోయినట్టు, నాన్నతోడు అయ్యతోడు ఇట్లా అంటాం కదా. అంటే దేవుడు ఏం చెప్తుంటే అబ్రహాము, నేను నీతో చేసిన నిబంధన నేను నెరవేరుస్తాను, నువ్వు కాదు, ఈ భారం నీది కాదు. అందుకనే దేవుడు అబ్రహాముకి deep sleep, you be at perfect rest, perfect విశ్రాంతిలో ఉండు. ఎందుకంటే మీరు చేయలేరు, నాకు తెలుసు. మీకు ఇస్తే తర్వాత ధర్మశాస్త్రంలో అదే మనకు పాఠం, మిమ్మల్ని చేయమంటే మీరు ఫెయిల్ అయిపోతారు. అబ్రహాము, నేను నీతో చేసే వాగ్దానం మాత్రం నేను నెరవేర్చేది, నీది కాదు బాధ, నువ్వు నిద్రలో ఉండు, నువ్వు విశ్రాంతిగా ఉండు. నేను ఆ విధంగా నడవటంలో అర్థమైందో తెలుసా? దాన్ని నా జీవము తోడు. ఒకవేళ ఈ వాగ్దానాన్ని నేను నెరవేర్చలేకపోతే ఖండించబడినటువంటి ఆ జంతువులకి ఏం జరగాలదే నాకు జరిగింది. కానీ is it possible for God to die like that? It's not possible. దేవునికి ఆ రకంగా చనిపోవడం సాధ్యం కాదు. దాని అర్థం ఏంటంటే నేను చేసినటువంటి ఈ వాగ్దానం నెరవేరకపోవడం అనేది అసాధ్యం. నా జీవము తోడు. మన భాషలో చెప్పాలంటే మనం కొంచెం నెగిటివ్, మనంతా నెగిటివ్ స్టైల్. మనం నేను చచ్చినంత, మనం కరెక్ట్గా మన యాసలో చెప్పాలంటే సచ్చినంత. ఆ దేవుడు నా నా జీవము తోడు నేను నెరవేరుస్తా, you be at perfect rest, విశ్రాంతిలో ఉండు. ఇది విశ్వాసం. అందుకనే ఆదికాండం పదిహేను అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, అబ్రహాము నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడను. ఏమి నమ్మాడు అబ్రహాము? దేవుడు నా కొరకు చేస్తాడని నమ్మాడు. అంతేగాని విశ్వాసం అంటే నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నేను అది కాదు, నేను చేసేది కాదు, దేవుడు నా కొరకు చేస్తాడు నమ్మడం విశ్వాసం. So God defined what is faith there. విశ్వాసం అంటే అంటే నేను చేస్తా, నేను నమ్ముతా, నేను చేస్తా. నమ్మడం అనేది నేను ఏదో మిషన్ పెట్టి ఫ్యాక్టరీ లాగా తయారు చేసేది కాదు, దేవుడు చేస్తాడని నమ్మడం, అది విశ్వాసం. కాబట్టి అది కాబట్టి మూడో విషయం ప్రియమైన మిత్రులు. అందుకని గలతీయులకు రాసిన పత్రిక మూడో అదే వచనంలో ఒక మాట ఉంటుంది, దేవుడు విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. అందుకని ఆ వచనంలో విశ్వాసము, వాగ్దానం ఆ రెండు ఉన్నాయి ప్రియమైన మిత్రులారా.
You got right? So now you know what is దర్శనం. ఒక ప్రామిస్ అంటే ఏందో మీకు తెలుసు. ప్రామిస్ తర్వాత మీకు వాగ్దానం అంటే ఏందో తెలుసు. వాగ్దానం కుమారుడు గురించిన వాగ్దానం. దర్శనం మాత్రం దేవుడిచ్చిన దర్శనమే, మనం రాసుకుంది కాదు. వాగ్దానం కుమారుడు గురించిన వాగ్దానం. విశ్వాసం ఏంటంటే దేవుడు చేస్తాడు దీనిని నమ్మడం విశ్వాసం. అందుకనే బైబిల్ ఎప్పుడు చెప్తుంది, మన నీతి క్రియలు మురికి గుడ్డలు లాంటివి అంటే దాని అర్థం ఏంటంటే మనం మంచి నీతి పనులతోటి ఈ నిత్య జీవాన్ని సంపాదించుకుంటామంటే, లేదా ఈ సంఘములో పాలుభాగస్థులమవుతామంటే, లేదా ఈ పరలోక రాజ్యంలోకి వెళ్తామంటే, లేదా ఈ కుమారుని సంపాదించుకుంటామంటే అసాధ్యం. నేను చేస్తాను నమ్ము, అది విశ్వాసం. మూడు విషయాలు. కాబట్టి ఈ మూడింటిని ఒక పిక్చర్గా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది అబ్రహాము. దేవుడు అబ్రహాముకి ఒక వాగ్దానం ఇచ్చాడు. అది కుమారుడు గురించిన వాగ్దానం. విశ్వాసం కూడా ఇచ్చాడు, నేను చేస్తాను నమ్ము. అబ్రహాము నమ్మాడు. అది పొందుకున్నటువంటి అబ్రహాము ఊర్ అన్నటువంటి పట్టణం నుంచి తన పరుగు దర్శనం ఒక కాగడ పట్టుకుని ప్రయాణం పరుగు ప్రారంభించాడు. గోల్ ఉంది అబ్రహాంకి ముందల, గాడ్ డిఫైన్డ్ గోల్, అదే దర్శనం. గోల్ అంటే దర్శనం, అదే వాగ్దానం, రైట్? ఇప్పుడు అబ్రహాం గోల్ ఇదనమాట. పరిగెత్తడం ప్రారంభించాడు. చచ్చిపోయేటప్పటికీ తన కుమారుడు అయినటువంటి ఇస్సాకు ఇచ్చాడు. అది ఇస్సాకు చనిపోయే సమయానికి తన కుమారుడు యాకోబుకి ఇచ్చాడు. యాకోబు నుంచి పన్నెండు గోత్రాలు ఇజ్రాయెల్ దేశం వచ్చింది. ఇజ్రాయెల్ దేశం నుంచి కుమారుడు వచ్చాడు, అసలైన కుమారుడు. The ultimate son has come. He died on the cross. సిలువలో చనిపోయాడు ఆయన. సంఘం రానే వచ్చింది, సిద్ధపడుతుంది. And we are about to inherit the final kingdom. పరలోక రాజ్యంలోకి పోవటానికి రెడీగా ఉన్నాం. అంటే ఒక real, in a real fashion, already we are in the kingdom of God. కానీ ఒక రియల్ టైంలో ఉన్న దేవుని యొక్క పరిపాలనలోకి మనం ప్రవేశించడానికి ఎంతో దూరంలో లేం ప్రియమైన మిత్రులారా. సో ఈ పిక్చర్ను కానీ మీరు మొత్తం ఒక వాగ్దానము, విశ్వాసము, దర్శనం, you understand how the entire picture is from Abraham. ఇది ఆదికాండం పన్నెండో అధ్యాయంలో ప్రారంభమైంది. Now it is still in execution, ఇంకా రన్ అవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానంటే నా ముందున్న సెషన్స్లో అబ్రహాం ఎలా పరిగెత్తాడు, ఇసాక్ ఎలా పరిగెత్తాడు, యాకోబు ఎలా పరిగెత్తాడు, ఈ విషయాలు మీ ముందుకు తెస్తాను. కాబట్టి మీకు మొదట అర్థం కావాల్సింది దర్శనం అంటే ఏంటి, వాగ్దానం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, ఈ మూడు మీకు అర్థం కావాలి ప్రియమైన మిత్రులారా. This is the big bigger framework. దానిలో అబ్రహాము జీవితాన్ని, అబ్రహాము జీవితంలో ప్లేసెస్ అన్నిటిని హైలైట్ చేస్తూ I will ఒక ఒక స్టోరీ లాగా మిమ్మల్ని తీసుకుపోతాను. Very quickly I will try to finish it. Okay.